అందరికీ నమస్కారం మన ఆయుర్వేదం ప్రోగ్రామ్కి అందరికీ స్వాగతం ఈరోజు మనతో ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు తొమ్మిది తరాలుగా వాళ్ళ కుటుంబం అంతా కూడా మూలిక వైద్యంలోనే ఉన్నారు సో ఈ ముప్పై ఏళ్ళ అనుభవాన్ని మొత్తాన్ని కూడబెట్టేసి మన వ్యూవర్స్ కోసం ఎలాంటి ఆరోగ్య సమస్యలైనా చాలా లోతుగా ఆలోచించి ఒక పరిష్కారం అయితే చెప్తా అంటున్నారు ఆయన ఎవరో కాదు ఎస్కే రసూల్ గారు ఈరోజు మన స్టూడియోలో ఉన్నారు ఈరోజు మంచి మంచి చిట్కాలు ఇంట్లో మనం తయారు చేసుకుని మనకి హెల్త్ ఇష్యూస్ ఎలాంటివి ఉన్నా గానీ చిటికలో తగ్గించుకునే మార్గాలు ఏంటో తెలుసుకుందాం నమస్తే అండి ఎలా ఉన్నారు కొన్ని కొన్ని కేసెస్ లో గురక పెడుతూ ఉంటారు కదా కొంతమంది అబ్బాయి అంటే మగవాళ్ళలో ఉంటుంది ఆడవాళ్ళలో ఉంటుంది సమస్య కాస్త మగవాళ్ళలో ఆడవాళ్ళతో కంపేర్ ఎక్కువగా ఉంటుందని అని చెప్పి ఎక్కువ ఉంటుంది కొంచెం కాస్త మన ఇంకా డీప్ గా మాట్లాడుకుంటే ఈ గురక వల్లనే డివోర్స్ తీసుకునే వరకు వెళ్లారు అంటే అది పెద్ద అతిశక్తి కదా కొన్ని కేసెస్ కూడా మనం చూసాము ఈ గురక అనేది ఎందుకు వస్తుంది ఇప్పుడు ల్యాక్ ఆఫ్ స్లీప్ వల్ల వస్తుందా లేకపోతే వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ కానీ వాళ్ళ జీవన శైలి వల్ల వస్తుందా తగ్గాలంటే ఏం చేయాలి చక్కటి ప్రశ్న అడిగారు ఇక్కడ ఈ బాడీ మెకానిజం అంటే ఈ బాడీ మెకానిజం గురించి మనం మాట్లాడితే కింద బొటనవేలు నుంచి బొడ్డు వరకు వాతమని అక్కడి నుంచి ఈ కండం విశుద్ధ చక్రం వరకు పిత్తమని అక్కడి నుంచి బ్రహ్మరంధ్రం వరకు కఫమని మహర్షులు దీన్ని బ్యాలెన్స్ చేశారు ఇక్కడ గొరక వస్తుంది దీనికి కారణం ఈ గొరక వచ్చేవాళ్ళు సన్నగా ఉండరు లాగానే ఉంటారు సన్నగా ఉన్న వారిలో ఇంతవరకు నా అనుభవంగా లేదు ఈ సమస్య రాలేదు అంటే ఇక్కడ పిత్తం కఫములే చేరింది ఎప్పుడు పిత్తం కఫంలో చేరుతానే శరీరం సూల శరీరం వాళ్ళ కింద కూడా కూర్చొని ఘోరకు వస్తానే ఉంటుంది మామూలు డిస్టర్బెన్స్ కాదు కొన్ని విడాకులు సమస్యలు కూడా నా దగ్గర పరిష్కారం అయిపోయినాయి వీటికి అద్భుతమైన ఒక్క రూపాయి ఖర్చు కాకుండా మహామ రెమెడీలు మహర్షులు గ్రంథాల్లో లక్షల లక్షల సంవత్సరాల కింద రాశారు ఇంటి ముందు తొలి చెట్టు ఉంటుంది తెల్లారుతలేసి ఆడోళ్ళు తలస్నానం చేసి ఆ చెట్టు చుట్టూ ప్రదర్శన ఉంటారు ఇది ఒక రకంగా భక్తి ఒక రకంగా సైన్స్ ఇక మనిషి చస్తుంటాడు ఉంటాడు ఇంకా ఫైనల్ నెక్ ఆప్ మూమెంట్ అంతా చుట్టుకుంటారు వానికి అప్పుడు ఏం చేస్తారు ఆకి ఆ గోరక వస్తూ ఉంటుంది ఇంకా చావు రాక ప్రాణం రాక ప్రాణం అటువంటి ఏం చేస్తారు తులసి తీర్థం అలా పోస్తా ఉంటారు అంటే ఏమి ఇక్కడ గొరక ఆపడానికి తులసి మహాతల్లి అద్భుతం రహస్య స్వర్గ మూలిక అమృత తుల్యం అందుకే ప్రతి గడప ఆపోజిట్ పెట్టి నన్ను గమనించండి నన్ను సేవించండి నా చుట్టూ తిరిగి మీకు వచ్చింది ఏం లేదు మాకు నొప్పులు పోతాయంటే నన్ను సేవిస్తే ఆరోగ్యం అటువంటి సమయం అవయించేలా ఒక్క పిట్టుకుడు ఆకుని ఒక్క పిట్టుకుడు తులిసి ఆకుని తీసుకొని ఒక గిన్నెలో అలా వేసి ప్లేట్ మూసి పది నిమిషాలు మరగనివ్వాలి మరిగిన తర్వాత వడపోసుకొని ఈ యొక్క తులసి కషాయాన్ని మీ ఇంట్లో ఉంటే బెల్లం వేసుకోవచ్చు లేకుంటే ఏది అవసరం లేదు అది కషాయం అరకప్పు రోజు తాగడం అలవాటు చేసామా మీకు నెబ్రేజర్లు పెట్టే ప్రాబ్లం కూడా ఉండదు కొందరు ఎన్హేలర్లు కొట్టుకుంటూ ఉంటారు ఆస్మా పిల్లిపోతలు గొరకలు ఎన్నో సమస్యలు రాత్రి అయితే ఇట్లా పట్టేసుకుంటూ ఉంటుంది తిన్నా అన్నం అరగదు కఫ సమస్యలు గొంతు సరిగ్గుండు అలా వాడామా కం కంఠం గాంభీర్యంగా ఉంటుంది వాయిస్ అలా డెప్త్గా ఉంటుంది మనం ఏం చేస్తున్నాం ఇక్కడ తులసి తీర్థాన్ని సేవిస్తున్నాం వెరీ సింపుల్ ఎవ్వరు కూడా అంతే ఒకవేళ మీకు డైలీ పచ్చి తులసి దొరకదు ఆ తులసి ఆకుని ఎండబెట్టుకోండి పౌడర్ చేయండి ప్రతిరోజు మూడేళ్ళకొచ్చే పరిమాణంలో మంచి నీళ్ళు సపరించండి నెయ్యిలోనా తేనె నెయ్యిలో సప్పరిస్తే వేడితో వచ్చే సమస్యలు అంటే ఇట వేడి శ్లేషం రెండు కలిసి ఉంటాయి ఈ సమస్య నెయ్యి తొలిసితో పోతుంది ఒకవేళ వేడి లేకుండా కఫం ఇక్కడ పిత్తం ఇక్కడ కఫం పిత్తంలో చేరినప్పుడు లేదా పిత్తం కఫంలో చేరినప్పుడు తేనె అనుపానంగా సేవనం అద్భుతం ఇక తేనె లేదు ఈ కషాయాన్ని చేశాము కాస్త బెల్లం వేయండి ఆ బెల్లం అలా కలిపి దాని చాయకు బదులుగా దీన్ని తీసుకోండి ఈరోజు చాయ్ అండి వెయ్యి ఎనిమిది వందల ముప్పై ఐదులో వచ్చింది ఈ చాయ్ అప్పుడు చాయ్ లేదు మనకి అన్ని కషాయాలే కషాయం కషాయమని తులసి కషాయమని కరివేపా కషాయమని ఇవన్నీ కషాయాలే ఆరోగ్యం బాగుంటుంది మనం అలవాటు చేసుకుంటే ఎంతో శరీరానికి అద్భుతమైన రెమిడీ శక్తి తులసి తీర్థమే దీనికి మించిన ఔషధం లేదు ఓకే బెస్ట్ క్వాలిటీ సో ఏదైనా మెడిసిన్ పరంగా తీసుకోవాలి అనుకుంటే ఆయుర్వేదంలో ఎలాంటి మెడిసిన్స్ ఉన్నాయి గురక తగ్గడానికి శ్లేష్మం పోవడానికి వీటన్నిటికీ కూడా ఉన్నాయి తులసి చూర్ణం శుంటిని చేర్చి అంటే ఎండిన అల్లానే సొంటి అంటారు ఈ రెండు చేర్చి మూడేళ్ళకు వచ్చే పరిమాణంలో తేనె కలిపి సప్పరించి అలవాటు చేసుకోవచ్చు లేదా సొంటి వంద గ్రాములు సొంటి చూర్ణం వంద గ్రాములు తులసి చూర్ణ వంద గ్రాములు ఇవి కలిపి బెల్లమేసి బాగా నూరుకోవాలి అంటే కలవాల్లో నూర లేదు మిక్సీ ఉంది కదా లేదా రోడ్లో అలా అంత హల్వా మాదిరి అవుతుంది దీన్ని తీసి మనం ఏం చేయాలో ఒక గాజు కంటైనర్లో భద్రపరుచుకొని రోజు చింతగింజ పరిమాణంలో నిద్ర నిద్రపోయే ముందరగా అలా సప్పరించామా కంఠంలో వచ్చే లాలాజనాన్ని విశుద్ధ చక్రాన్ని తిప్పే ధైర్యం కూడా ఈ తులసి మాతకుంది ఈ విశుద్ధ చక్రం ఆగితే నేను థైరాయిడ్ వస్తా ఉండేది ఇప్పుడు చచ్చక్రాలు చెప్పారు వీరబ్రహ్మం గారు మొత్తం కాళ్ళు బుటన వేలినికి బ్రహ్మరంధ్రం షట్ చక్రాలు చెప్పారు కదండి అందులో ఈ విశుద్ధ చక్రం ప్రాబ్లం వస్తేనే థైరాయిడ్ రావడం ఈ గొరక రావడం ఎప్పుడైతే ఈ కఫం వచ్చి పిత్తములై చేరుతుందో ఊపిరితిత్తుల సమస్య స్టార్ట్ అవుతుంది అప్పుడే గొరక రావడం ఆ పిల్లి కూతలు అనడం ఆస్మా ఎన్హేలర్లు దీనికి అందరి ఒకే బాణమే తొలిసి సొంటి ఎస్ ఒక చిన్న సందేహం అండి ఇప్పుడు అంటే ఫ్రిడ్జ్ లో వచ్చాయి ఏదైనా మనం లిక్విడ్ రూపంలో చేసుకున్నప్పుడు ఫ్రిడ్జ్ లో పెట్టుకొని వాడుకుంటున్నాము ఇంతకు ముందు ఒక మనం అట్లా ఏదైనా వాటర్ తో కలిపి చూర్ణాలు వేసినప్పుడు దాన్ని ఎట్లా ప్రిజర్వ్ చేసే వాళ్ళు పెడుతుంది ఎందులో ఉట్టి ఉట్టిలోనా ఆ తాళ్లతో చేసి ఆ ఉట్లో పెడుతుంది లేకుండా కుండ మీద కుండలని దొందులు అంటా ఉంటారు దాన్ని కుండ చిన్న కుండ చిన్న కుండ అందులో పెడతా ధాన్యం అంతా అందులో నిలవమ్మ సంచులు కానీ లేవు కదా ఆ రోజుల్లో సంచులు దుప్పట్లు లేవు కదా అన్ని అందులోనే స్టోర్ చేస్తా ఉండే అందులో పెట్టండి ఏం కాదు ఇప్పుడు ఏదన్నా మనం చేసుకున్నది కూడా ఒక రెండు మూడు నెలలు ఉండాలన్నా అలా పెట్టుకుంటే అసలు ఇక్కడ ఏం చెప్తున్నారు ఇప్పుడు ఉదాహరణకి మాంసం తింటున్నారు తిని ఉదయం తెచ్చింది రాత్రికి అయిపోవాలా మళ్ళా రాత్రి ఫ్రిడ్జ్లో పెట్టి ఉదయాన్నే పొరటాలు వేసి పూలు ఎందుకు ఇంత దరిద్రం ఆ పూట కాపుడు తెచ్చుకొని తినేసేయండి అది ఇక్కడ వరేసేయండి ప్రవర్తలు చెప్పారు ఎంతో మంది దేవతలు వచ్చారు ఈ భూమిపైన ఎవ్వరే కానీ సర్ది తినింది లేదు ఒక అన్నం ఒకటి సర్ది తినాల ఇప్పుడు బక్కగా ఉన్నవారు కాస్త సద్యానం తినండి అయిపోతారు ఒళ్ళు పట్టేస్తారు ఇప్పుడు లావు ఉన్నవారు పెరుగు తినుకూడదు ఇంకా అయిపోతారు రాత్రులు పెరుగు ఆపాల ఈ గొరగ సమస్యలన్నీ దూరం కావాలంటే రాత్రిలో పెరుగు మజ్జిగ తినేది ఆపాలా మధ్యాహ్నం తినచ్చు మధ్యాహ్నం ఉదయం తినండి ఉదయం పెరుగు అన్నం తిని పండుకున్నామంటే మూడు నెలలు తిన్నారని మంచి లావ్ అయిపోతారు నా అనుభవం చాలా మంది పక్కకు వస్తారు అమ్మాయిలో గురుగారు అమ్మాయికి పెళ్లి చేయాలి ఇంట్లో పక్కగా అయిపోయింది ఏదైనా మంది ఇవ్వండి ఏ మంది పెరిగేసి అన్నం పెట్ట మరో అదే అంతే పెట్టండి నెల తర్వాత తూకు మేస రుణుగేలు పెరిగి ఉంటున్న అమ్మాయి చూసారా ఎన్ని అద్భుతమైన రహస్యాలు మన వంటింట్లో దాగి ఉన్నాయి అవి చేసుకోగత ఈరోజు మనం హాస్పిటల్ చుట్టూ లక్షలు లక్షలు ఖర్చు పెట్టి ఈరోజు అమెరికాలో సద్దెన్న ఇండియాలో మూడు వందల రూపాయలు ప్లేట్ అమెరికాలో పెడుతున్నారు ఇప్పుడు పాపులర్ అయిపోయింది పాపులర్ అయిపోయింది మనం ఎప్పటి నుంచో తింటున్నాం సద్దన్నం ఇప్పుడు అక్కడ ఫేమస్ సద్దన్నం తింటే ఎంతో ఫర్మెంటెడ్ రైస్ అని సద్దన్నం తినేవానికి జన్మలో క్యాన్సర్ కానీ అల్సర్ కానీ రాదు మేమంతా పల్లెటూరు వాళ్ళమే కదా ఉదయం లేస్తే టిఫిన్ తింటాం మేము మేము తింటాం రాత్రి భోజనం చేస్తాం పొలాలకు వెళ్తాం అందరూ ఆరోగ్యంగా ఉండాలి కదా నేను ఈ ఛానల్ ద్వారా నా రెమిడీలు ప్రతి ఒక్కటి డోర్ డోర్కి నీకు ఇలా పంపుతుండేది ఆచరించండి తీసుకోండి మన నిజంగా మీరు ఎవరైనా కానీ శ్లేష్మం గురించి కానీ ఈ గురుక సమస్యలు కనుక ఎదుర్కొంటున్నట్టయితే డాక్టర్ గారు చెప్పిన ఈ చిన్న చిట్కాలను ఫాలో అవ్వండి మీకు ఎలా పని కామెంట్ చేయండి ఇంకా కూడా సమస్య ఉంటే అది కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి దానికి కూడా ఏంటి వెరుగుడు కొంతమంది కొన్ని పడవు కాబట్టి ఇంకా ఏమైనా చిట్కాలు ఉన్నాయో మళ్ళీ వీడియో చేసే ప్రయత్నం అయితే చేద్దాం థ్యాంక్ యూ సార్ వన్ వాట్ మెడిసిన్ ఎవర్ వితౌట్ బట్ ఐ రియల్లీ మన పాజిటివ్ పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం మనం ఏదైనా సాధించగలం అది మనకి రిలీజ్ షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరితే దాన్ని ఆండ్రాయిడ్ ఆండ్రాయిడ్ అంటారు ఫోన్ అసలు థౌట్స్ ఎందుకు బ్రెయిన్ అంటే దానికి ప్రపంచవంతులు కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సల్ చేయించవచ్చు ఆర్ డాక్టర్ ఫర్ అ కాస్ట్ సర్ అంటే వాళ్ళకి ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంత మంది